ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అపశూద్రాది అధికరణంలో భాగం ఐదుగా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్నటి భాగం చెప్పుకుందాం. నాలుగులో ఏంటో శృతివాక్యం అనేది వేదాధ్యయనం చేయాలి అని విధిస్తుంది. వేదాధ్యయనానికి చేయటం వల్ల ఫలం ఏంటి? వేదార్థ జ్ఞానం పొందుతాము. వేదోక్త కర్మలన్నీ అనుష్ఠానం చేస్తాం వల్ల వేదోక్త కర్మలు చేయాలంటే కూడా అంతకుముందు వేదాధ్యయనం చేసిన వారికి అది అర్థం చేసుకోవాలని తెలుస్తుంది కదా. ఇక్కడ అట్లా లభించిన న్యాయం కూడా బ్రహ్మ విద్య కూడా వేదార్థ స్వరూపమైందే కాబట్టి శ్రవణ మననాదుల వల్ల ఫలంగానే ఆత్మజ్ఞానం లభిస్తుంది కాబట్టి ఇది లభించాలంటే కూడా వేదాధ్యయనం అంటే వేదార్థ జ్ఞానాలు ఉండాలనే చెప్పిన న్యాయం ఇక్కడ కూడా ప్రవర్తిస్తుంది. అంటే అవన్నీ చేస్తేనే కదా మనకి బ్రహ్మజ్ఞానం కలిగేదని. ఇక్కడ వేదాధ్యయన సామర్థ్యం లేని వానికి విద్యా సామర్థ్యం కూడా లేనట్లే అని చెప్పారు ఇక్కడ. అలాగే వర్ష ఋతువులో రథకారుడు అగ్నాధ్యానం చేయాలి అంటే నిషాదస్థ పది చేత ఒక యజ్ఞం చేయించాలంట. అది ఆ విధిని అనుసరించి వేదాధ్యయనం లేకపోయినా కూడా రథకారునికి నిషాదునికి ఆ కర్మ సూత్రం మాత్రం ఆ కర్మ మాత్రం చేయడానికి అధికారం ఉందని నిర్ణయించబడింది కాబట్టి శూద్రుని కూడా బ్రహ్మ విద్యాధికారం ఉందని చెప్పవచ్చు అని అశంకించుకుని శూద్రునికి అధికారం అంగీకరిస్తే ఏ ఏ ఘట్టంలో ఈ వాక్యం ఉందో ఆ సంవర్గ విద్యలో మాత్రమే అంగీకరించవచ్చు, కానీ ముందుగా చెప్పి అది కూడా అంగీకరించడం కుదరదు అంటున్నారు అన్నమాట. ఇక్కడ ఇక్కడ శూద్ర శబ్దం ఒక సంవర్గ విద్యలో శూద్రునికి అధికారం కల్పిస్తే కల్పించవచ్చు, ఆ విద్యకు సంబంధించింది వినపడుతుంది కదా. అన్ని విద్యలు అధికారం కల్పించడం కుదరదు కదా. ఈ శూద్ర శబ్దం పై ఉదాహరించిన రెండు వాక్యాల్లో కూడా విధి వాక్యంలో లేదు కదా. అందుకని సంవర్గ విద్యలో అధికారం అంగీకరించడం కుదరదు. ఇక్కడ శూద్ర శబ్దాన్ని అధికారం ఉన్న వారి విషయంలో సన్మవించడం అంటే ఇక్కడ అంశ పలికిన మాట వల్ల తన అనాధారాన్ని విన్న పుత్రాయన పుత్రుడు జానశ్రుతికి దుఃఖం కలిగిందని, ఆ అక్కడ ఋషి ఋషి అయిన రైకుడు తనకు పరోక్ష విషయాలను కూడా తెలుసుకునే శక్తి ఉందని చెప్పుకోవడం కోసం ఈ శూద్ర శబ్దాన్ని ప్రయోగించడం ద్వారా సూచించడం తెలుస్తుంది కదా. ఈ జన్మతః శూద్రుడైన వానికి అధికారం లేదు కదా, లేనప్పుడు ఎందుకు దుఃఖం పుట్టినట్లు శూద్ర శబ్దం ఎలా సూచి సూచిస్తుంది ఇక్కడ అని ఈ శుక్కని అంటే శుక్ అంటే శోకం కదా, పొందటం వల్ల శుక్ చేత పొందబడటం వల్ల శుక్కు చేత రైకుని దగ్గరకు పరిగెత్తడం అనేది శూద్రుని చెప్పబడ్డాడు. ఇక్కడ రూఢ్యార్థం కుదరదు కాబట్టి ఒక ఐగికార్థంగా గ్రహించాలి. ఈ అర్థం అనేది ఇక్కడ ఈ అఖ్యాకలో కనబడుతుంది కదా అని చెప్పారు ఇక్కడ. ఇప్పుడు ఐదో భాగం చెప్పుకుందాం.
అంటే శూద్రులకి వేద అధ్యయనం లేదు కదా, గాయత్రి మంత్రం కూడా చెప్పుకున్నాం కదా, ఆడవాళ్ళు చదవకూడదని. ఇప్పుడు మాత్రం గాయత్రి మంత్రం చదువుకోకుండా ఉండం కదా. అన్నిట్లోనూ ఆహారం శుద్ధి చేయాలన్నా గాయత్రి మంత్రంతో శుద్ధి చేసుకుని తింటాం ఆహారం. ఇంకా ఐదో అధ్యాయ ఐదో భాగం చెప్పుకుంటున్నాం. వివరణ. జానశృతి అనే రాజు గ్రీష్మ ఋతువులో చల్లదనం కోసం మేడపై భాగం మీద పండుకుని ఉన్నాడు. అతడు చేసిన అన్నదానాదుల చేత ఇతర గుణాల చేత సంతోషించిన ఋషులు హంస రూపం ధరించి ఒక పంక్తిగా అతని మీద ఎగురుతూ వెడుతున్నారు. ఆ హంసలలో వెనుక ఉన్న హంస ముందు ఉన్న హంసతో, ఓ భద్రాక్ష, చూడటం లేదా? ఈ జానశృతి తేజస్సు స్వర్గం దాకా స్వర్గం దాకా వ్యాపించి ఉంది. అటుకేసి వెళ్ళకు, అది నిన్ను కాల్చివేస్తుంది అని అంది. అప్పుడు ముందు పెడుతున్న హంస, చూసారా ఇక్కడ ఋషులు కూడా హంస రూపంలో పైన వెళ్తున్నారు. వాళ్ళకి ఆ తపశ్శక్తి వల్ల అన్నీ చే వాళ్ళకి అన్నీ సాధ్యమే. ఇక్కడ విద్యాహీనుడే ముందు వెళుతున్న హంస విద్యాహీనుడై ఉన్న ఈ సామాన్య పురుషుని విషయంలో బండితో ఉన్న బ్రహ్మజ్ఞాని అయిన రైక్యుని విషయంలో మాట్లాడుతున్నట్లు మాట్లాడుతున్నవేమిటి అని బ్రహ్మిష్ఠుడైన ఆ రైక్యుని తేజస్సు సహింప శక్యం కానిది, కాని అనాత్మజ్ఞుడైన ఇతని తేజస్సు అలాంటిది కాదు అని సూచిస్తూ అంది. ఆ మాట విన్న జానశ్రుతి దుఃఖితుడై బండి గుర్తు సహాయంతో రైక్వుని దగ్గరకు వెళ్ళాడు. ఈ శృతి వాక్యానికి అర్థం కం ఊ అరే అని పదచ్ఛేదం. ఓరి, ఆత్మజ్ఞానం లేకుండా ఉన్న తనని గూర్చి కూడా బండితో కూడిన రైక్వుని గూర్చి మాట్లాడుతున్నట్లు మాట్లాడుతున్నావేమిటి? రైక్వుని గుర్తించి జానశ్రుతి అతని వద్ద ఆత్మవిద్య పొందాలనే అభిప్రాయంతో సయు సయుగ్మానం అని ఆ అంశ అంది అని చెప్తున్నాడు. ఇంకా ముందు రేపు చెప్పుకుందాం, చాలా ఎక్కువ అయిపోద్ది. ఇది ఎక్కువ అయిపోతే అర్థం కాదు, అందుకని ఇప్పుడు దీని గురించి వివరంగా చెప్పుకుందాం. జానశ్రుతి అనే రాజు గ్రీష్మ ఋతువులో చల్లదనం కోసం మేడపై భాగంలో పడుకుని ఉన్నాడు. అప్పుడు అన్న అన్నదానాల చేత అతడు గుణాల చేత సంతోషించిన ఋషులు హంసరూపం ధరించి ఒక పంక్తిగా అతని మీద ఎగురుతూ వెళుతున్నారు. ఆ హంసలో ఉన్న వెనకున్న హంస అయితే ముందున్న హంసతో, ఓ భద్రాక్ష, చూడటం లేదా, ఆ జానశ్రుతి తేజస్సు స్వర్గం దాకా వ్యాపించుంది, గొప్ప పనులు చేసే వాళ్ళ తేజస్సు అంత వ్యాపించి ఉంటది, అటుకేసి వెళ్ళకని నిన్ను కాల్చివేస్తుంది అంది. అప్పుడు ముందు పెడుతున్న హంస, ఆ విద్యాహీనుడు అతను సామాన్య పురుషుని విషయంలో బండితో బండిలో ఉన్న బ్రహ్మజ్ఞాని బండిలో బ్రహ్మజ్ఞాని రైకుడు ఉన్నాడు, అతని విషయంలో కుదురుతుంది కానీ ఈ ఇట్లా ఇట్లా అతని విషయంలో చెప్తున్నట్టుగా మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతున్నావేంటి అని ఒక బ్రహ్మిష్ఠుడైన ఆ రైక్విన్ తేజస్సు సహింపశక్యం కాదు. అంటే బ్రహ్మ జ్ఞానం పొందిన అతనిలో అంత తేజస్సు ఉంటుంది, అంత ఆ తేజస్సు ముందు మనకి సహింపశక్యం కాదు. కానీ ఈ అనాత్మజుడైన ఇతని తేజస్సు అలాంటిది కాదని సూచిస్తూ అందమాట. విద్య విద్య లేదు అని. ఆ మాట విన్న జానశ్రుతి దుఃఖితుడై బండి గుర్తు సహాయంతో, అంటే బండిలో ఉన్నాడని చెప్పాడు కదా, ఆ బండి గుర్తు సహాయంతో రైక్వుని దగ్గరికి వెళ్ళాడు. ఈ శృతి వాక్యానికి అర్థం, ఓరి ఆత్మజ్ఞానం లేకుండా ఉన్నా తన గురించి కూడా బండితో కూడిన రైక్వుని గురించి మాట్లాడుతున్నట్లు మాట్లాడుతున్నావేంటని చెప్పింది చెప్పారన్నమాట. అంటే ఆత్మజ్ఞానం లేనివాడు అతను ఆ బండిలో ఉన్న రైక్వుని గురించి చెప్తున్నట్టు చెప్తున్నావేంటి, ఇతను సామాన్యుడు కదా అన్నట్టుగా చెప్పారని. మాట్లాడుతున్నావేంటని రైక్వుని గుర్తించి అన్న మాటల్ని గుర్తు తెచ్చు చేసుకుని ఆ రైకుడు బండిలో ఉన్నాడని బండిలో ఉన్నవాడిని గుర్తు చేసుకుని వెళ్ళాడు అనమాట. వెళ్తే రైకుని గుర్తించి జానశ్రుతి అతని వద్ద ఆత్మవిద్య పొందాలనే అభిప్రాయంతో సయుగ్మానం అని ఆ అంశ అంది అని చెప్పాడు అనమాట. ఇంకా ఈ రేపు చెప్పుకుందాం అనుకున్నాం కదా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అప శోద్రాది అధికరణంలో భాగం ఐదుగా చెప్పుకుంటున్నాం.